కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణం నందు వంద సంవత్సరాల చరిత్ర కలిగిన సెంటినరీ అగస్టానా లూథరన్ చర్చి నందు శనివారం ఉదయం తొమ్మిది గంటల నుండి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల సమయం వరకు యూత్ రిట్రీట్ కార్యక్రమాన్ని సామర్లకోట లూథరన్ చర్చ్ యూత్ కమిటీ వారు ఆధ్వర్యంలో సంఘ కాపరి రెవరెండ్ ఎస్ సామ్యూల్ ప్రకాష్ అధ్యక్షతన అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి సంఘ ట్రెజరర్ బి చిట్టిబాబు, సంఘ డెలిగేట్ జి ఏలియాబాబు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. యూత్ని ఉద్దేశించి విజయవాడ కమ్యూనిటీ ఆఫ్ బిలీవర్స్ చర్చికి చెందిన పాస్టర్ డేవిడ్ పార్లా సందేశాన్ని అందజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఎలొక్యూషన్ పోటీ, solo singing, group singing, Bible quiz వంటి పోటీలను నిర్వహించారు. పోటీలలో గెలుపొందిన వారికి యూత్ కమిటీ సభ్యులచే బహుమతి ప్రదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క యూత్ రిట్రీట్నకు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల నుండి వివిధ క్రైస్తవ సంఘాలకు చెందిన యువత అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ యూత్ రిట్రీట్ కార్యక్రమాన్ని ప్రార్థనతో ప్రారంభించుకుందాం. దయచేసి ఒక్క నిమిషం అందరూ లేచి నిలబడినట్లయితే కె గ్రేస్ గారిని వచ్చి ప్రార్థన చేయవలసిందిగా వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.
ఏమి చెప్పి పాడను నీ కృపలను, వివరింప నా వల్ల కాదయ్యా. ఏమి చెప్పి పాడను నీ కృపలను, వివరింప నా వల్ల కాదయ్యా. అది నీ కృపయే, అది నీ కృపయే, నా ఊహకు మించి నాకు చేసెనే. అది నీ కృపయే, అది నీ కృపయే, నా జీవిత పాట ఆయనే.
వారిని తన దరికి చేర్చు, కృంగిన వారిని తన దరికి చేర్చు, నమ్మిన వారిని గొప్పగా హెచ్చించు, నమ్మిన వారిని గొప్పగా హెచ్చించున్నది నీ కృపయే, అది నీ కృపయే, నా ఊహకు అది నీ కృపయే, అది నీ కృపయే, నా జీవిత పాటాయే. కృంగిన వారిని చేపట్టి నడుపు, కృంగిన వారిని చేపట్టి నడుపు, కూలిన వారిని భుజములపై ఎత్తు, కూలిన వారిని భుజములపై మోయున్నది నీ కృపయే, అది నీ కృపయే, నా ఊహకు మించి నాకు చేసెనే, అది నీ కృపయే, అది నీ కృపయే, నా జీవిత పాటాయే. ఏమి చెప్పి పాడను నీ కృపలను, వివరింప నా వల్ల కాదయా. జీవము కన్నా గొప్పదే, ఈవులలో శ్రేష్టమైనదే, నాకది దొరికెను ఉచితమే, దేవుని కృపయే. జీవము కన్నా గొప్పదే, ఈవులలో శ్రేష్టమైనదే, అరగది దొరికెను ఉచితమే, దేవుని కృపయే. అది నీ కృపయే, అది నీవే, నా యేసు నాకై కృపగా వచ్చెనే. అది నీ కృపయే, అది నీవే, మన యేసు మనకై కృపగా వచ్చెనే. ఏమి చెప్పి పాడను నీ కృపలను, వివరింప నా వల్ల కాదయా. ఏమి చెప్పి పాడను నీ కృపలను, వివరింపనా వల్ల కాదయా, అది నీ కృపయే, అది నీ కృపయే, నా ఊహకు మించి నాకు చేసితివి. అది నీ కృపయే, అది నీ కృపయే, నా జీవిత పాటాయనే. అది నీ కృపయే, అది నీ కృపయే, నా ఊహకు మించి నాకు చే నా జీవిత పాటాయనే. నా జీవిత పాటాయనే.
సింగింగ్. మరి ప్రేక్షకుల కోరిక మేరకు బైబిల్ క్విజ్ తెలియపరచమంటున్నారు కనుక బైబిల్ క్విజ్ తెలియపరుస్తాం. చప్పట్లు కొట్టండి. బైబిల్ క్విజ్, చప్పట్లు. మీరు చప్పట్లు కొట్ట- ట్రెజరర్ గారు, పాస్టర్ గారితో పాటు ట్రెజరర్ గారు. సెయింట్ జాన్స్ లూథరన్ చర్చ్ గోడపర్తి రావాలి, సంఘం నుండి రావాలి. సెయింట్ జాన్స్ లూథరన్ చర్చ్ గోడపర్తి వారు రావాలండి. చర్చ్ సామర్లకోట, బీజేసీపీ చర్చ్ సామర్లకోట. చప్పట్లు. ఎపిఫానియా Lutheran church Rajahmundry, true gospel. చప్పట్లు. Prize U B Ratnam Lutheran church Kattamuru.
లో కన్సలేషన్ ప్రైజ్ గా C H Vineela, B J C church, Samarlakota. Group singing third prize Saint Paul's Lutheran Church, Siripuram. Saint Paul's Lutheran Church, Siripuram, group singing. Group singing first prize Saint John's Lutheran Church, Peddapuram. చప్పట్లు. Ready, one two three four. Samarlakota. Ready, చప్పట్లు కొట్టండి. ఐదు. Third prize Centenary Baptist Church, Centenary Baptist Church. Third prize Bible quiz champion Youth Revival Church, Samarlakota. Youth Revival Mission. అమ్మ, ప్రార్థన దీవెన ఉంది, ఎవరు వెళ్ళొద్దు, ఇంకా ప్రైజులు ఉన్నాయి. హల్లెలూయా స్తోత్రం యేసయ్యా, హల్లెలూయా స్తోత్రం యేసయ్యా. అందరూ పాడదాం. హల్లెలూయా స్తోత్రం యేసయ్యా, యేసయ్యా నీవే నా రక్షకుడవు, యేసయ్యా నీవే నా రక్షకుడవు. స్తుతించి ఆరాధించేదం ఓ యేసయ్యా, స్తుతించి ఆరాధించేదం, స్తుతించి ఆరాధించేదం.
ఓ యేసయ్యా, దీవెనతో ఈ కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. ఒకసారి మనందరం కలిసి వారెంతో నెల రోజులుగా శ్రమించి ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటూ వారు వీరందరూ కూడా ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించడాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. యూత్ వారందరూ ముందుకు రండి. ఆ, యూత్ వారందరూ దయచేసి ముందుకు రావాల్సిన కోరి పిసిసి వారు, ఎల్సిసి వారు, యవనస్తులు, బాయ్స్ అండ్ గర్ల్స్ అందరూ రావాలి ముందుకు. ప్రార్థన చేయాలి. పరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన గొప్ప దేవ, నీ పరిశుద్ధమైన నామమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. స్థానిక సెంటినరీ అగస్టానా లూథరన్ చర్చ్ యవన ప్రజలు ఏర్పరిచిన ఈ యూత్ రిట్రీట్ కార్యక్రమం అంతా కూడా నీ నామానికి మహిమకరముగా, దీవెనకరముగా, ఆశీర్వాదకరంగా జరిపించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిన్నటి వరకు భయంకరమైనటువంటి వర్ష ప్రభావంతో ఎన్నో ఇబ్బందులు పడినప్పటికీ ఈ దినాన వాతావరణం అంతటినీ కూడా నీ స్వాధీనంలో ఉంచుకుని ఇంత ఘనముగా, జయకరముగా, ఆశీర్వాదకరంగా జరిగించిన విధానం బట్టి నీ నామమును ఎంతగానో స్తుతిస్తున్నాం. దీని కొరకు కష్టపడిన యవనస్తులందరిని బట్టి నీకు స్తోత్రాలు. సుదూర ప్రాంతముల నుంచి మా మధ్యకు నడిపించిన యవనస్తులను బట్టి నీకు వందనాలు. వారు తిరుగు ప్రయాణాలలో కూడా నువ్వు తోడుగా ఉండండి. క్షేమకరమైనటువంటి ప్రయాణంలో దయచేయండి. తిరిగి మరలా వచ్చే సంవత్సరం కూడా ఇలాగ మేము కలుసుకుని నిన్ను స్తుతించి ఆరాధించడానికి కావలసిన కృప చూపించమని వేడుకుంటున్నాం. యూత్ వారికి సహకరించిన పిసిసి వారిని బట్టి, ఎల్సిసి వారిని బట్టి, స్త్రీ సమాజం వారిని బట్టి నీకు స్తోత్రాలు. దయగల మా ప్రభు, వారి ప్రోత్సాహంతో, వారి సహకారంతో ఇంత ఘనముగా జరిపించడానికి నువ్వు చూపిన కృపను బట్టి నిన్ను స్తుతిస్తూ, దీని కొరకు ఎందరైతే కష్టపడి పనిచేశారో వారందరినీ కూడా దీవించమని, ఆశీర్వదించమని, ముఖ్యంగా యవనస్తుల బాడీ అంతటినీ కూడా సమయోచితమైనటువంటి జ్ఞానంతో తగు నిర్ణయాలు తీసుకునేటువంటి విషయంలో వారిపై నువ్వు చూపినటువంటి కృపా కనికరాన్ని బట్టి నేను స్తుతిస్తూ బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని, ఈ సంవత్సరం అంతా కూడా నీ దివ్య దీవెనలతో నీ కాపుదలని సంరక్షణలో భద్రపరిచి ఆశీర్వదించి నడిపించి మహిమ పొందుకోనమని, వినిన వాక్యము వ్యర్థము కాకుండా మా ఎడల నువ్వు ఎంతగానో మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నావు. అదేవిధంగా ప్రాసెస్గా మా తండ్రి మేము చేసేటువంటి ప్రతి పనిలో కూడా అందిస్తూ వినిన వాక్యమే వ్యర్థము కాకుండా మా హృదయంలో భద్రపరుచుకుని మంచి సాక్ష్య జీవితాన్ని మేము జీవించడానికి కృప చూపించి నీవే మహిమ ఘనత ప్రభావములు పొందుకోనమని యేసు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొంచు ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు.